Hi friends, welcome back to our channel BALAOFFICIAL Telugu YouTube channel. Friends, ఈరోజు ఈ వీడియోలో మీకు లాస్ట్ 2-3 మంత్స్ క్రితం కొంతమంది సో local jobs ఏమన్నా ఉన్నాయా, ఉంటే చెప్తే మేము చేసుకుంటాం అని అన్నారు. సో local jobs ఏంటంటే సో కంపెనీలో కాకుండా తడలో కావచ్చు, సూళ్ళూరుపేటలో కావచ్చు, కొన్ని ఏరియాలో సో వాటర్ ప్లాంట్లో కావచ్చు, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో కావచ్చు, ఇంకా సూపర్ మార్కెట్లో కావచ్చు, ఇట్లా చిన్న చిన్న వర్క్స్ ఏమన్నా కానీ మేము చేసుకుంటామన్నా ప్రాబ్లం లేదు, అవి కూడా లేకుండా మేము ఇబ్బంది పడతామని చెప్పేసి కొంతమంది కామెంట్ చేయడం జరిగిందనమాట. సో నేను దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ మధ్య నేను కొంచెం కొంచెంగా ఎంక్వైరీ చేస్తూ వస్తున్నాను. సో ఎక్కడ మనకు దొరకలేదు. కానీ రీసెంట్గా ఏంటంటే తడలు ఒక ఎంటర్ప్రైజెస్లో అయితే కొన్ని jobs అయితే ఉన్నాయి, తక్కువ మందే కావాలి, ఓకేనా. సో ఈ షోరూంలో ఎన్ని jobs ఉన్నాయి, అలాగే వాళ్ళు ఏం ఫెసిలిటీస్ మీకు ఇస్తారు, శాలరీ ఎంత ఇస్తారు, అలాగే ఫుడ్ ఏంటి, అలాగే ఎక్కడ మీరు ఉండవలసి ఉంటుందన్నమాట, అంటే అకామిడేషన్. సో ఇలాంటి వివరాలు మొత్తం ఈ వీడియోలో మీకు చెప్తాను. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి చేస్తాను అనే పని అయితే సో ఈ వీడియో చూసిన తర్వాత ఇన్స్టాల్ అయితే నాకు క్లియర్గా మీ ఇన్ఫర్మేషన్ నాకు పాస్ చేయండి. అంటే మీ పేరు, అలాగే మీ ఊరు, అలాగే మీ ఫోన్ నెంబరు, ఈ మూడు చేస్తే నేనే మిమ్మల్ని అప్రోచ్ అయ్యి సో ఎప్పటి నుంచి రావాలి అనేది మీకు అయితే చెప్తాను, ఓకేనా. దీనిలో ముందుగా చూస్తే ఏంటంటే తడలో అరుణ్ ఎంటర్ప్రైజెస్ అనేసి ఒక షోరూమ్ అయితే ఓపెన్ చేస్తున్నారు. సో ప్రీవియస్లీ ఏంటంటే ఇది చిన్న షోరూమ్ అనమాట. వాళ్ళు ఇప్పుడు పెద్దగా అయితే గ్రాండ్ ఓపెన్ చేస్తున్నారు. ఇందులో అయితే కొంతమంది ఆల్రెడీ ఉన్నారు, ఇంకొంతమంది కావాల్సి ఉందన్నమాట. ప్రజెంట్ అయితే మనకు కొంతమందినే చెప్పారు. సో తర్వాత ఫర్దర్ కావాలంటే మళ్ళీ సార్ మనకు ఇన్ఫార్మ్ చేస్తామని చెప్పారు. సో ఇక్కడ వర్క్ ఏంటంటే సో ఇది హోమ్ అప్లయన్స్ అనమాట. అంటే ఫ్రిడ్జెస్ కావచ్చు, వాషింగ్ మెషిన్ కావచ్చు, ఏదైనా ఎలక్ట్రికల్ వస్తువు కావచ్చు. సో వీటిని సేల్ చేయాలన్నమాట. సో వచ్చిన కస్టమర్లకి మీరు విజిబుల్ చూపించాలి. ఆ తర్వాత ఏదైనా షిఫ్ట్ చేయాలంటే మన వెహికల్కి షిఫ్ట్ చేయాలన్నమాట. సో అలాంటి వర్క్ అయితే ఉంటుంది. ఇంకో నెక్స్ట్ ఏంటంటే డ్యూటీ వచ్చి ఏంటంటే మార్నింగ్ 9 నుంచి ఈవినింగ్ 8, 8:30 వరకు అయితే ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఏంటంటే ఫుడ్ అనేది మనమే పెట్టుకోవాలి, మార్నింగ్ తినేసి రావాలి, సో మధ్యాహ్నం తెచ్చుకోవాలి, ఈవినింగ్ అయితే నైట్కి ఇంటికి అయితే వెళ్ళిపోవచ్చు. ఇంకా నెక్స్ట్ అకామిడేషన్ ఏంటంటే అకామిడేషన్ లోకల్ వాళ్ళైతే ఓకే ఇంటికి వెళ్ళిపోతారు. సో బయట నుంచి ఎవరైనా వచ్చే పని అయితే మీరు హాస్టల్లో కానీ ఏదైనా రూమ్లో కానీ ఉండాల్సి ఉంటుందన్నమాట. ఇంకా మెయిన్ శాలరీ చూస్తే మీకు 12K అనేది స్టార్టింగ్ అనేది ప్రొవైడ్ చేస్తారంట. సో వీక్లీ వన్స్ అనేది హాల్ అనేది ఇస్తారు. కానీ సండే అయితే ఇవ్వరు. సండే రోజు ఏంటంటే ఈ ఏరియాలో ఏంటంటే సండే రోజు ఎక్కువ మంది బయటకు వస్తారన్నమాట ఏదైనా కొనుక్కోవడం కోసం. అంటే శ్రీసిటీ కావచ్చు, తడ, సూళ్ళూరుపేట ఇవంతా ఏంటంటే సండే లీవ్ కాబట్టి సో ఆ రోజు ఏమైనా కావాలంటే షాప్కి అనేది వస్తారు కాబట్టి మనకు ఆ రోజు లీవ్ అనేది ఇవ్వరనమాట. సో వీక్ డేస్లో సో మండే టు సాటర్డే రోజు అయితే మీకు ఏదో ఒక రోజు అయితే మీరు తీసుకోవచ్చు అనమాట, నో ప్రాబ్లం. ఇంకా నెక్స్ట్ పాయింట్ అంటే ఏజ్ అనేది మీకు మినిమం 20 ఇయర్స్ అనేది ఉండాలి, సరేనా. వాళ్ళ రిక్వైర్మెంట్ ఏంటంటే మినిమం 20 ఇయర్స్ అనేది ఉండాలి, దానిపైన ఎంత ఉన్నా పర్వాలేదు. నెక్స్ట్ పాయింట్ వచ్చి సో వీళ్ళల్లో ఒక డ్రైవర్ అయితే కావాల్సి ఉంటుంది.
డ్రైవర్ అంటే మినిమం మీకు బ్యాడ్జ్ అనేది ఉండాలి, లేకుంటే లేట్ ఉన్నా పర్వాలేదు. సో ఈ లోకలే కాబట్టి ప్రాబ్లం అయితే లేదు. సో ఒక డ్రైవర్ కావాలి, మిగతా లోపల వర్క్ చేయడం మాత్రం కావాలన్నమాట. సో డ్రైవర్ వర్క్ ఏంటంటే, సో ఎవరైతే వచ్చి ఏమైనా కొంటారో సో వాటిని తీసుకెళ్ళి మనం హోమ్ డెలివరీ అనేది చేయాలన్నమాట. సో తన నుంచి ఎక్కడికైతే పోవాలో దగ్గర ఉంటుంది, 5 to 10 kilometers అలా ఉంటుందన్నమాట. సో దింపేసి వచ్చేయాలి, అదే అతని వర్క్. వచ్చిన తర్వాత వెహికల్ని శుభ్రంగా పెట్టుకోవడం అది వర్క్ అనమాట. సో మిగతా వాళ్ళు షోరూమ్ లోపల పనిచేయాల్సి ఉంటుందన్నమాట. ఇది ఫ్రెండ్స్, ఈ చిన్న jobs కోసం ఎవరన్నా చూస్తుంటే ఇది వాళ్ళకి వర్తిస్తుంది అనమాట. సో ఒకవేళ జాయిన్ అవ్వాలంటే సో జూలై 1 నుంచి అయితే మీరు జాయిన్ అయితే అవ్వచ్చు అనమాట. సో మీకు శాలరీ వచ్చి 5 నుంచి 10 లోపల అయితే మీకు శాలరీ అనేది ఇస్తుంది షోరూమ్ అయితే, ఓకేనా. ఇది ఫ్రెండ్స్ ప్రజెంట్ అయితే లోకల్ jobs ఉన్న jobs. సో ఫర్దర్గా ఇంకెవరికైనా కావాలంటే నన్ను ఫాలో అవుతానండి, నేను ఇంకా ఎంక్వైరీ చేస్తున్నాను. సో ఏమైనా దొరికితే మీకు వీడియో రూపంలో మీకు అప్డేట్ చేస్తాను, ఓకేనా ఫ్రెండ్స్. ప్రజెంట్ అయితే వీళ్ళు మేల్స్ మాత్రమే కావాలంటున్నారు, సో ఫీమేల్స్ ఆగమంటున్నారు. సో ఫర్దర్గా ఫీమేల్స్ కూడా కావాల్సి ఉంటుందంట. సో ఎవరికైనా ఫీమేల్స్ కూడా ఇలాంటి జాబ్ చూస్తుంటే నన్ను ఫాలో అవుతానండి, మీకైతే ఇంకో వీడియోలో అయితే మీకు అప్డేట్ చేస్తాను, ఓకేనా. ఇది ఇవాళ వీడియో. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ డైలీ ఫాలో అవుతుండండి. Thank you.